అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే part one forty one. Harsha ఆమె పక్కన చేరి ఆమె గుండె సడి అతనికి లయబద్ధంగా వినిపిస్తుంటే కామ్ డౌన్ బేబీ అంటాడు. ఆమె మెల్లగా గుండె సడిని అదుపు చేసుకుని are you satisfied అంటుంది. అంటాడు అల్లరిగా. హా, ఇంకా అవలేదా బాబోయ్, నైట్ అంతా నన్ను తిన్నావు కదరా. నైట్ అంతా కాదే, నిన్ను ఈ ప్రాణం ఉన్నంతసేపు నీలో కరిగినా నాకు అలుపన్నది రాదు. తమలపాకుల్లా ఉన్న ఆమె చెవులని పెదవులతో తాకి చిన్నగా పంటిఘాటు పెట్టగానే అంటుంది నొప్పికి. వన్ మోర్ టైం బేబీ అంటాడు చెవిలో. బాబోయ్ నా వల్ల కాదురా, ప్లీజ్ నో బేబీ, నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం కష్టంగా ఉంది, ఈ ఒక్కసారి అంటూ మళ్ళీ యుద్ధానికి సిద్ధమవుతూ అమాంతం ఆమె మీదకి చేరిపోయి ఆమె కప్పుకున్న బెడ్షీట్ని చిన్నగా రిమూవ్ చేస్తుంటే ఆమె గుండె వేగం పెరిగిపోతుంది. మెడ మీద అతడి పంటిఘాటుని చూసి ఇంత సున్నితంగా ఉన్నావేంటే అంటూ నాలుకతో తడి అద్దుతుంటే మంట పుడుతున్న హైకిస్ మీద అతడి హిమపాతం లాంటి నాలుక తగలగానే చల్లగా అనిపిస్తుంది ఆమెకు. అక్కడ నుండి ఇంకాస్త కిందకి అనగానే పెదవులకి విందు చేస్తున్న యవ్వన గిరులు అతడిలోని కోరికల వేగాన్ని రెట్టింపు చేస్తుంటే మళ్ళీ ఆమెలో ఐక్యం కావడానికి సిద్ధమవుతుంటే కాస్త గ్యాప్ ఇవ్వు బాబు అంటూ ఏడుపు మొహం పెట్టగానే ప్లీజ్ బేబీ స్మూత్గా హ్యాండిల్ చేస్తా. మళ్ళీ స్మూత్గానా, నైట్ ఎంత హార్డ్గా బిహేవ్ చేసావో తెలుసా అంటూ ఏడుపు గొంతుతో అనగానే సారీ బేబీ అని బుగ్గ మీద ముద్దు పెట్టి చెప్పానుగా నేను ఇచ్చే పెయిన్ని నువ్వు బేర్ చేయాలని అంటూ ఆమె బెల్లీ మీద ముద్దులు కురిపించి గోల్డెన్ హోల్ని నాలుకతో కొలతలు చూస్తూ మెల్లగా అక్కడి నుండి పైకొస్తూ ఆమె ఎదభాగం మీద ఉన్న టాటూ మీద తియ్యటి పంటిఘాటును ఇవ్వగానే ఆమెలోని కోరికలను మళ్ళీ రెచ్చగొడుతూ యవ్వన పర్వతాల ఎత్తులు కొలుస్తూ ఉంటే ఆమె ఇచ్చే మోకింగ్ సౌండ్స్ అతడిలోని వేడి ఆవిర్లు పుడుతుంటే ఆమె పూల తోటలోని పుప్పొడి తేనెలని జుర్రుకోవాలని చూస్తూ అణువణువు అతడు ఇచ్చే ముద్దులు పంటికి గుర్తులను గాఢంగా అద్దుతుంటే అతని చర్యకి అతడి వీపుని చుట్టేసి ఆమె గూటిఘాట్లు అతడిలోని యవ్వన కోరికల వేగం ఉరకలు వేస్తుంటే నిమిషం ఆగి ఆమెను చూస్తాడు. Are you ready or not అంటాడు. అతను అలా అడగ్గానే అతడు ఎంత పెయిన్ ఇస్తున్నా తియ్యగా భరిస్తుందే కానీ బయటికి మాత్రం చెప్పట్లేదు అంజలి. తన కోసం చాలా కష్టపడ్డాడు. కనీసం ఈ విధంగానైనా అతనికి సుఖాన్ని ఇవ్వాలని మైండ్లో ఫిక్స్ అయ్యి సరే అన్నట్లు కళ్ళార్పుతుంది. ఇక ఆమె గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆమెను ప్రేమగా అతడి గుండెలకి పొదివి పట్టుకొని నుదిటి మీద ముద్దు పెట్టి అతడి కోసం ఆమె ఎంత కష్టపడుతుందో ఆమె కళ్ళల్లో అలసిపోయిన ఛాయలు కనిపిస్తుంటే అతడి కోరికల వేగాన్ని కంట్రోల్ చేసుకోలేక మళ్ళీ ఆమెలో కరిగిపోవడానికి సిద్ధమవుతున్నాడు. ఇక ఆమెలోని లోయలు, పర్వతాలు, శిఖరాలు అన్నీ నాలుకతో కొలుస్తూ పెదవులతో తడి అద్దుతూ ఆమె మేనిఛాయ శరీరానికి చెర్రీ పండులా అతడి పంటుఘాట్లు అతడిని రెచ్చగొడుతుంటే అతడి ఒళ్ళంతా తమకంతో నిండిపోయి ఆమెలో కరిగిపోతుంటే ముందు కంటే ఈసారి అతడు ఇచ్చే పెయిన్ని పంటి బిగువున పట్టి భరిస్తుంది అంజలి. ఇక ఆమె మీద ఆధిపత్యాన్ని చూపిస్తుంటే అతడిలో రగిలిన విరహ మోహాన్ని అదుపు చేసుకుంటూ ఆమె గుండెల్లో తలదాచుకుంటాడు. అంజలి కంటి కొనల నుండి వెచ్చటి నీటిని సున్నితంగా పెదవులతో తుడుస్తూ నాలుకతో లిక్ చేస్తూ పెయిన్ ఇచ్చానా బేబీ అంటాడు స్మూత్ వాయిస్తో. లేదు అని చిన్నగా చెప్పి అతడి గుండెల్లో ఒదిగిపోతుంది. హర్ష ఆమె తల నిమురుతూ ప్రేమగా ఇంకాస్త దగ్గరగా ఆదుముకొని తల మీద ముద్దు పెడుతూ సారీ బేబీ, కంట్రోల్ చేసుకోవడం నా వల్ల అవ్వట్లే, నెక్స్ట్ టైం స్మూత్గా హ్యాండిల్ చేయడానికి ట్రై చేస్తా అని అంటున్న హర్ష గుండెలపై ముద్దు పెట్టి అలసిన శరీరంతో మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. అతడి గుండెల మీద పడుకున్న ఆమెని మెల్లగా బెడ్ మీదకి చేర్చి ప్రేమతో బుగ్గ నిమిరి ముద్దు పెట్టి అక్కడ నుండి లేచి చూడగానే రాత్రి పూల తోటలా అమర్చిన పూలన్నీ లేచేసరికి నలిగి నామరూపం లేకుండా అవడంతో వాటిని చూస్తూ చిన్నగా నవ్వుకొని చెల్లా చెదురుగా పడిన బట్టలని తీసి మిషన్లో వేస్తూ షవర్కి వెళ్తుండగా అతని చెయ్యి పట్టుకుంటుంది అంజలి. బేబీ ఫ్రెష్ అవుదామా అంటాడు. అంటుంది చిన్నగా. ఆమెని మెల్లగా లేపి కూర్చోబెట్టి పక్కన వాటర్ బాటిల్ తీసి చేతికిస్తాడు. వాటర్ తాగగానే ఇద్దరు ఫ్రెష్ అవడానికి వాష్రూమ్కి వెళ్తారు. నైట్ అంతా సాగిన వార్ వల్ల ఆమె బాడీ పులిసినట్లు అయ్యి నొప్పి పుడుతుంటే భరించలేక కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీటిని కష్టంగా అతడికి కనిపించనివ్వకుండా ఆపుకుంటూ మెల్లగా అతనితో నడుస్తుంది అంజలి. ఆమెని వాష్రూమ్కి తీసుకెళ్లి హాట్ షవర్ని ఆన్ చేయగానే నొప్పులతో ఉన్న బాడీ వేడి నీళ్లు పడగానే హాయిగా అనిపిస్తుంది. హర్ష ఆమెను చూసి చాలా పెయిన్ ఇచ్చాను కదా అంటాడు. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతూ కళ్ళ నుండి వస్తున్న కన్నీటిని దాచలేక బయటకు వదులుతూ అతడికి కరుచుకుపోతుంది. చాలా పెయిన్ ఉంది అంటుంది. అంత పెయిన్ ఉన్నప్పుడు నాకు వద్దని చెప్పొచ్చు కదా అనగానే నువ్వు నా కోసం చాలా చేశావు, దానితో పోల్చుకుంటే నేను నీకు ఇచ్చింది చాలా తక్కువ, ఇలాగైనా నిన్ను సంతోషపెట్టాను అన్న తృప్తి లభిస్తుంది నాకు అనగానే నెక్స్ట్ టైం నుండి స్మూత్గా హ్యాండిల్ చేస్తాను బేబీ, don't worry అంటూ ఆమెకు షవర్ చేయిస్తుండగా అతడు పెట్టిన పంటిఘాట్లను చూడగానే షాక్ అవుతాడు.
ఏంటే మరీ ఇంత స్మూత్గా ఉన్నావు, ఎక్కడ ముట్టుకుంటే అక్కడ కందిపోయావు. మచ్చలేని చంద్రుడిలా ఉండే నీ శరీరం ఇలా స్పాట్స్ చూస్తుంటే మంచిగా అనిపించట్లేదే అంటూ ఒక్కో హైకిస్ మీద నాలుకతో తడి అద్దుతూ ఒక్కదానికే ఇలా అయితే ఎలా బేబీ, మనం ఇంకా చాలా చేయాలి, నీ బాడీని హార్డ్గా మార్చుకోవాలి పాపా అంటూ ఆమెకు కన్ను కొట్టగానే నోరు తెరుచుకొని మరీ చూస్తుంది అంజలి. ఇక ఇద్దరు షవర్ చేసి బయటకు వస్తారు. వార్డ్రోబ్ ఓపెన్ చేసి నైట్ సూట్ ఆమె చేతికిచ్చి అతడు ఓన్లీ నైట్ ట్రాక్ వేసుకొని నువ్వు కూర్చో బేబీ, నేను ఇప్పుడే వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళి బ్రెడ్ టోస్ట్ మిల్క్ వేడి చేసి ఎగ్ బాయిల్డ్ చేసి జ్యూస్ ప్యాక్తో ఆమె ముందుంటాడు. ట్రేలో తీసుకొచ్చిన వాటిని చూసి షాక్ అవుతుంది అంజలి. ఏంటది, అవన్నీ ఎవరికి అంటుంది. నీకే బేబీ అంటూ మిల్క్లో బ్రెడ్ డిప్ చేసి తినిపించి చిల్లీ పౌడర్, సాల్ట్, లెమన్ వేసిన ఎగ్ ఆమె కడుపులో వేసి జ్యూస్ ప్యాక్ తాగిస్తుండగా వద్దు బాబోయ్ ఇక చాలు అంటుంది. అలా అంటే ఎలా బేబీ అంటూ అది కూడా తాగించేస్తాడు హర్ష. పొట్ట ఫుల్ కావడంతో ఇక నేను పడుకుంటాను ప్లీజ్ రా అంటూ అతడి గుండెల మీద వాలిపోతుంది అంజలి. ఇంకా ఆమెను డిస్టర్బ్ చేయాలనిపించక అలాగే ఉంచుకున్నాడు. కదిలితే ఆమె ఎక్కడ లేస్తుందోనని కదిలించకుండా అలాగే కూర్చున్నాడు. అంతలో మొబైల్ రింగ్ అవడంతో చిన్నగా కనుగుడ్లు కదుపుతుంది అంజలి. ఇక ఆమెను బెడ్ మీదకి చేర్చి పడుకో బేబీ అని బుగ్గ నిమిరి టేబుల్పై ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుని సీరియస్గా కాల్ మాట్లాడడానికి బయటకు వెళ్ళాడు Harsha. I will come in five minutes అని చెప్పి రూమ్లోకి రాగానే డీప్ స్లీప్లో ఉంది అంజు. ఇక ఆమెను చూసి చిన్నగా నవ్వి ఫోర్ హెడ్ కిస్ చేసి అక్కడి నుండి బయటకు వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు హర్ష. వెళ్తున్న అతని చెయ్యి పట్టుకుంటుంది అంజలి. వస్తా బేబీ, అర్జెంట్ వర్క్ ఉంది, నువ్వు పడుకో, నీకు ఏదైనా అవసరమైతే నాకు కాల్ చెయ్యి, బయటికి వెళ్ళొద్దు, ఎవరైనా డోర్ కొడితే అస్సలు తీయొద్దు, నేను వచ్చే ముందు కాల్ చేస్తా ఓకే అనగానే ఆమెను వదిలి వెళ్తున్నాడు అన్న బాధ ఆమెలో. అది బయటకు కనిపించనీయకుండా కవర్ చేస్తూ సరే అని తలూపుతుంది. ఇక అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళి ఆమె కోసం లంచ్ ప్రిపేర్ చేసి తీసుకుని వచ్చి బెడ్రూమ్లో పెట్టి అంజు ఆఫ్టర్నూన్ లంచ్ చేసి పడుకో అని చెప్పి నీట్గా డ్రెస్అప్ అయ్యి వెళ్ళిపోతాడు హర్ష. ఇక నైట్ అంతా అలసిపోవడంతో పడుకుండిపోతుంది అంజలి. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి మెలకువ వస్తుంది అంజలికి. ఇక హర్ష తెచ్చిన లంచ్ని కొంచెం కొంచెం టేస్ట్ చేసి తినబుద్ధి కాక ఒంట్లో చల్లగా అనిపించి బాడీ పెయిన్స్ ఇబ్బంది పెడుతుంటే ఇక ఆ పెయిన్స్ని తట్టుకోక పారాసిటమాల్ పిల్ వేసుకొని నిద్రలోకి జారుకుంటుంది. ఈవినింగ్ సెవెన్కి ఫ్లాట్ ముందు కారు ఆగుతుంది. కాల్ మాట్లాడుతూ హా కోర్టు యాక్సెప్ట్ చేసిందిరా, ఇక అన్నీ క్లియర్ అయినట్టే అంటూ లోనికి వచ్చిన హర్ష పతి స్పర్శకి ఆమె బ్రెయిన్ స్పందించటంతో కళ్ళు తెరిచి చూస్తుంది. రూమ్కి వచ్చిన హర్ష అంజుని చూసి దగ్గరికి వచ్చి what happen baby అంటూ నుదురు మీద చెయ్యి పెట్టగానే చుర్రున కాలిపోతుంది ఆమె శరీరం. ఒక్కసారిగా టెన్షన్ అతనిలో. బేబీ ఒళ్ళేంటి ఇంతలా కాలిపోతుంది? ఇప్పుడే వస్తాను అంటూ లేస్తుండగా అతడి చెయ్యి పట్టుకుంటుంది అంజలి. ఇప్పుడే వస్తాను బేబీ అని ఆమె నుదురు మీద ముద్దు పెట్టి కిచెన్లోకి వెళ్ళి నేల్ వామ్ వాటర్ తీసుకొచ్చి ఆమె నుదురు మీద స్పంజ్ చేస్తూ ఉంటాడు. అతను చూపిస్తున్న కేరింగ్కి ఆమె హార్ట్ మెల్ట్ అవుతుంటే బేబీ అని చిన్నగా పిలుస్తుంది. ఏంటంజు అంటాడు. అతడు అలా అనగానే చేతులు ముందుకు చాపుతుంది. ఎందుకు బేబీ పడుకో అంటాడు. నన్ను నీ ఒడిలో కూర్చోబెట్టుకోవా అంటుంది. నీకు ఫీవర్ వచ్చింది, రెస్ట్ తీసుకో బేబీ అంటాడు. ప్లీజ్ రా, నీ ఒడిలో కాసేపు సేద తీరుతాను, కూర్చోబెట్టుకుంటావా అని ఆర్తిగా అనగానే మెల్లగా ఆమెను లేపి ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. అతడి గుండెల్లో ఒదిగిపోయి అతడి షర్ట్ బటన్స్ చిన్నగా తీస్తూ ఉంటే ఏం చేస్తున్నావే, నీకు ఒంట్లో బాలేదు రెస్ట్ తీసుకో అంటున్నా వినకుండా అతడి హార్ట్ మీద అల్లరి చేస్తున్న ఆమె పెదవుల మీద ముద్దు పెట్టి లవ్ you Raavan అని అతడిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. హత్తుకోగానే ఆమె ఒళ్ళు కాలిపోతుంటే భయమేసి డాక్టర్కి కాల్ చేస్తాడు హర్ష. ఫైవ్ మినిట్స్కి డాక్టర్ రావడంతో ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి దూరం జరుగుతాడు. డాక్టర్ దగ్గరికి వచ్చి చెక్ చేసి ట్యాబ్లెట్స్ ఇచ్చి టెంపరేచర్ హెవీగా ఉండడంతో ఇంజెక్షన్ చేసి ఏం తినాలో డైట్ చెప్పి వెళ్ళిపోతుంది.